ఓం నమః శివాయ. Hi friends, welcome to our channel. మీరు చూస్తున్నారు శ్రీ టీవీ. ఆ పరమేశ్వరుడు దక్షయజ్ఞ సమయంలో పార్వతీదేవికి జరిగిన అవమానంతో తన జటాజూటం నుంచి వీరభద్రుణ్ణి సృష్టించాడు. ఇది మనందరికీ తెలిసిందే. ఈ దక్షయజ్ఞ వినాశనం అనంతరం స్వామివారు ఇప్పుడు మనం చెప్పుకోబోయే క్షేత్ర ప్రదేశంలో కళ్యాణం జరిగింది. అద్భుతంగా విరాజిల్లుతున్న ఈ క్షేత్రమే ఒకే పీఠంపై స్వామివారు అమ్మవారు భద్రకాళి సమేత వీరేశ్వర స్వామిగా కొలువై ఉన్నారు. అటువంటి క్షేత్రమే Muramalla. అదేవిధంగా ఇక్కడ ముఖ్యంగా చెప్పుకోవాల్సిన విశేషం స్వామివారి కళ్యాణం. ఇక్కడ స్వామివారికి కళ్యాణం జరిపిస్తే ఎందరో వివాహం కాని వారి జీవితాలలో వివాహం అయిన సందర్భాలు కోకొల్లలుగా ఉన్నాయి. ఇప్పటికీ ఈ ఆనవాయితీ కొనసాగుతూనే ఉంది. ఈ క్షేత్రం యొక్క మహత్యం, అసలు ఈ క్షేత్ర చరిత్ర ఏమిటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఈ ఆలయం తూర్పుగోదావరి జిల్లాలోని రాజమండ్రికి సుమారు 82 కిలోమీటర్ల దూరంలో Muramalla గ్రామంలో ఉంది. పూర్వం ఈ ప్రాంతం దండకారణ్యంగా ఉండి ఎందరో మునులు తపస్సు చేసుకునే ప్రదేశంగా ఉండేది. అందుకే ఈ ప్రాంతాన్ని మునిమండలి అనేవారు. కాలక్రమేణా మునిమండల కాస్త మురమళ్ళగా మారింది. ఇక్కడ స్వామివారు పవిత్ర వృద్ధ గోదావరి తీరంలో భద్రకాళి సమేత వీరేశ్వర స్వామిగా కొలువై ఉన్నారు. ఆలయాన్ని సందర్శిస్తూ ఆలయ చరిత్ర ఏమిటో తెలుసుకుందాం. పురాణాల కథ ప్రకారం దక్షుడు దక్షయజ్ఞం చేయటం, దానికి పరమశివుణ్ణి ఆహ్వానించకపోవటం, సతీదేవి పుట్టింట్లో జరిగే యజ్ఞం చూడాలనే ఆకాంక్షతో వెళ్ళటం, అక్కడ శివుడికి జరిగిన అవమానాన్ని సహించలేక యోగాగ్నిలో భస్మం కావటం అందరికీ తెలిసిందే. సతీదేవి భస్మం కావడంతో కోపం చెందిన పరమశివుడు వీరభద్రుణ్ణి సృష్టించి దక్షయజ్ఞ వినాశనానికి పంపుతాడు. ఆయనే ఇక్కడ వీరేశ్వరుడు అంటారు. ఆయన భయంకర రూపం దాల్చి దక్షయజ్ఞాన్ని నాశనం చేస్తాడు. తర్వాత దక్షుని పశ్చాత్తాపంతో ఆయనకి మేకతల అతికించి ఆ యజ్ఞాన్ని పూర్తి చేస్తారు. కానీ సతీదేవి దహనం వల్ల వీరేశ్వరుడు ఎంతకీ శాంతించడు. ఆ భయంకర రూపాన్ని చూసి భయకంపితులైన మునులు, దేవతలు విష్ణుమూర్తిని ప్రార్థిస్తారు. అప్పుడు విష్ణుమూర్తి దేవతలంతా కలిసి ఆదిపరాశక్తిని ప్రార్థిస్తారు. జగన్మాత తన షోడశ కళలలో ఒక కళను భద్రకాళిగా వీరభద్రుణ్ణి శాంతింపజేయడానికి పంపిస్తుంది. అప్పుడు భద్రకాళి అమ్మవారు Muramalla దగ్గర ఉన్న తటాకంలో మునిగి అందమైన కన్యగా ప్రత్యక్షమై వీరభద్రుడికి కనిపిస్తుంది. ఆవిడే పార్వతీదేవి కదా. అమ్మను చూడగానే స్వామివారు శాంతించారు. అప్పుడు భద్రకాళి సమేత వీరేశ్వర స్వామివార్లు అక్కడ ఉన్న శ్రీ మహావిష్ణువు, బ్రహ్మదేవుడు, దేవతలు, మునులు అందరూ స్వామివారికి గాంధర్వ పద్ధతిన కళ్యాణం జరిపించారు.
అప్పటి నుండి ప్రతి సంవత్సరం గాంధర్వ రీతిన కళ్యాణం నిర్వహించడం ఆనవాయితీగా వస్తుంది. వివాహం కాని వారు ఎంతోమంది ఇక్కడ స్వామివారి కళ్యాణం జరిపిస్తే తప్పకుండా వివాహం జరిగి తీరుతుంది. కాలక్రమంలో ఈ ప్రాంతం వరదలు సంభవించడం, ఇతర ప్రకృతి వైపరీత్యాలతో ఆలయం గోదావరి నదిలోకి వెళ్ళిపోయింది. కొంతకాలము తర్వాత శరభరాజు అనే ఒక భక్తుడి కలలో స్వామివారు కనిపించి ఆలయ పునర్నిర్మాణము తాను ఆజ్ఞ ఇచ్చిన విధముగా చేయాలని ఆదేశించారట. అదేవిధంగా శరభరాజు మరికొందరు కలిసి ఆ ఆలయంలోని శివలింగమును తీయుటకు ప్రయత్నించారట. ఇంతలో ఆకాశవాణి ఈ విధముగా పలికిందట. తనను చేతులపై లేపి పోలవరమునందున్న బాణేశ్వర స్వామి ఆలయము మార్గములో తీసుకొని పోవాలని, మార్గమధ్యములో ఏదో ఒక ప్రాంతంలో అలవికాని బరువుగా మారిపోతానని, అక్కడే తన ఆలయము నిర్మించాలని తెలియజేశారట. ఇలా శివలింగమును చేతులపై మోసుకొని పోతున్న వారికి Muramalla గ్రామం ఒక ప్రదేశము రాగానే అలవికాని విపరీతమైన బరువు రావటంతో అక్కడే స్వామివారికి ఆలయాన్ని నిర్మించారట. అప్పటి నుండి ప్రతి సంవత్సరం వైభవముగా కళ్యాణ మహోత్సవములు నిరంతరాయముగా నిర్వహిస్తున్నారు. వివాహం కాని వారి ఎందరో జీవితాలలో వివాహాన్ని జరిపించిన స్వామివారు భద్రకాళీ సమేత VeereswaraSwami వారిగా ఒకే పీఠంపై మనకు దర్శనమిస్తారు.